భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంత్యోత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శత జయంత్యోత్సవాలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా ఎటువంటి సమాయత్తాన్ని, ఏ విధంగా సమాయత్తమైంది, ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుంది, అన్ని విషయాలు మనం తెలుసుకునేందుకు సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి శంకర్ గారు మనతో ఉన్నారు. శంకర్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. శంకర్ గారు, శత జయంత్యోత్సవాలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా నుంచి ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా గత నెల రోజులుగా డిసెంబర్ మాసం నుంచి కూడా పెద్ద ఎత్తున వివిధ రూపాల్లో ప్రదర్శనలు, జెండా ఆవిష్కరణలు పెద్ద ఎత్తున డిసెంబర్ 26వ తేదీ నుంచి 20 నుంచి డిసెంబర్ 20 టు 26 వరకు కూడా వారోత్సవాలను జరిపాం. ఈ సందర్భంగానే నందిగామలో బైక్ ర్యాలీ, జగ్గయ్యపేటలో బైక్ ర్యాలీ, తిరువూరులో పెద్ద ప్రదర్శన, బహిరంగ సభ, అలాగే విజయవాడ నగరంలో డిసెంబర్ 26వ తేదీన జింకానా గ్రౌండ్స్ నుంచి లెనిన్ సెంటర్ వరకు ప్రదర్శన, బహిరంగ సభ, అలాగే పెనుగంచిప్రోలు మండలంలో పెనుగంచిప్రోలులో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ సాగింది. కాబట్టి వివిధ రూపాల్లో ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ యొక్క చరిత్రని శతాబ్దాలుగా, శతాబ్ద కాలంగా ఈ పార్టీ చేసినటువంటి త్యాగాలు శ్రామిక జనం కోసం, దేశ స్వాతంత్ర్య పోరాటంలో సంపూర్ణ స్వాతంత్ర్య నినాదాన్ని ఇచ్చినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే.
అంటే మన జనరల్గా విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లా అంటేనే కమ్యూనిస్ట్ పార్టీకి కంచుకోట. ఒకవైపు ఒక సందర్భంలో నగరం మేయర్గా చేసినటువంటి పరిస్థితి కూడా సిపిఐ పార్టీ నుంచి ఉంది. ఇటువంటి విజయవాడ నుంచి కావచ్చు, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి కావచ్చు, ఎంతమంది ఈ శతాబ్దోత్సవాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది? మీరు ఏ విధంగా సమాయత్తం చేస్తున్నారు?
యాక్చువల్గా చరిత్ర ఘనమైనటువంటి చరిత్ర. పాత ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 5,000 మందిని ఖమ్మంకి తరలించాలనేటువంటి ప్రయత్నాలు, ఆ వైపుగా రెండు జిల్లా కమిటీలు కూడా పెద్ద ఎత్తున ఆ ప్రయత్నానికి పూనుకుంటున్నటువంటి సందర్భం ఉన్నది. నిజంగానే ఉమ్మడి కృష్ణా జిల్లా చల్లపల్లి జమీందార్ ఎస్టేట్కి వ్యతిరేకంగా సాగిన రైతాంగ పోరాటం, అది తెలంగాణ సాయుధ పోరాటానికి ఇన్స్పిరేషన్. మహానాయకుడు, అగ్రనాయకుడు చండ్ర రాజేశ్వరరావు సారథ్యంలో అనేక మంది త్యాగధనులు త్యాగాలు చేసి హత్యలు గావించబడి మాలెంపాటి బాలభాస్కరరావు లాంటి జిల్లా పార్టీ కార్యదర్శిని చల్లపల్లి జమీందారు గుండాలు హత్య చేశారు. విజయవాడ నగరంలో అసాంఘిక శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చలసాని వెంకటరత్నాన్ని మర్డర్ చేశారు, హత్య గావించారు. గొరిపత్తి రాధాకృష్ణమూర్తిని హత్య చేశారు, దత్తి కనకారావుని హత్య చేశారు.
కంటేపూడి సుధాకర్ని హత్య చేశారు. కంచెర్ల కోటయ్య, మాలప్రోలు బాలస్వామి, సూరిశెట్టి బాబురావు, తోట వెంకట్రావు, కాట్రగడ్డ వెంకటనారాయణ ఎంతోమంది విజయవాడ నగరంలో అసువులు అర్పించారు. దేనికోసం? ఒక లక్ష్యం, విజయవాడ నగరంలో శాంతి భద్రతలు కాపాడటానికి, అసాంఘిక శక్తులకు వ్యతిరేకంగా ప్రాణాలొడ్డి పోరాటం చేసేటువంటి చరిత్ర, హత్య గావించబడినటువంటి చరిత్ర విజయవాడ నగరంలో ఒక కమ్యూనిస్టు పార్టీకే ఉన్నది. ఉమ్మడి జిల్లా పార్టీలో మరే ఇతర పార్టీకి లేదని చెప్పేసి మేము సగర్వంగా చెప్తాం. కాబట్టి అటువంటి త్యాగాల చరిత్ర ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు ఎన్నో పోరాటాలు, ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ జీవితాల్ని అర్పించారు. స్వార్థరహితమైన సమాజం కావాలని చెప్పి స్వార్థరహితంగా పనిచేసి ఆస్తులను త్యాగం చేసినటువంటి కమ్యూనిస్టులు ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా. అందువల్ల జరగబోయేటువంటి ఇవాళ పారిశ్రామిక హక్కుల చట్టాన్ని కాలరాచి వేస్తున్నారు. పోరాడి సాధించుకున్న 8 గంటల పనిదినాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోడీ కంటే ముందుగా, బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే ముందుగా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు వెంటనే అసెంబ్లీలో దానికి ఆమోదం తెలిపాడు. ఎందుకంటే దుర్మార్గం ఇంకోటి ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్తున్నారు. డేట్ పెట్టి చెప్తున్నాడు మార్చి 31 అని చెప్పి. అదే డేట్ పెట్టి ఢిల్లీలో వాయు కాలుష్యాలు ఎందుకు నిర్మూలించలేవు? అదే డేట్ పెట్టి విదేశీ బ్యాంకుల్లో మూలుగుతున్నటువంటి నల్ల డబ్బును వెలికి తీసి 15,000 రూపాయల బ్యాంకుల్లో వేస్తామని చెప్పి దానికి డేట్ ఎక్కడ పెడుతున్నావు? డేట్ ఎందుకు చెప్పలేరు మీరు? నీరవ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాలవ్య లాంటి వాళ్ళని పలానా రోజు పలానా తేదీలోపుగా వాళ్ళని భారతీయ శిక్షణాస్కృతి కింద శిక్షిస్తామని ఎందుకు చెప్పలేరు మీరు? కాబట్టి అదాని ఆంధ్రప్రదేశ్గా కార్పొరేట్లకు కొమ్ము కాసేటువంటి ప్రభుత్వాలు ఇవాళ ఉన్నట్టు ఉన్న పరిస్థితి. ఒకనాడు నరేంద్ర మోడీని ఆంధ్రదేశానికి రానివ్వనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ నరేంద్ర మోడీ దగ్గర సాగిలపడ్డాడు. ఆయన కుమారుడైతే విశ్వగురు అని సంబోధిస్తున్నాడు. ఎవరు విశ్వగురు? ఎవరు? ఒక జగద్గురు ఆదిశంకరాచార్యుడా ఏమన్నా నరేంద్ర మోడీ? లేకపోతే ఖండాంతరాలుగా భారతదేశ కీర్తి ప్రతిష్టలను వ్యాప్తి చేసిన స్వామి వివేకానందన? ఎవరి నరేంద్ర మోడీ? నరమేధాన్ని సృష్టించినటువంటి వాడు. గుజరాత్ అల్లర్లో చూసాము ఎంతమంది మైనార్టీస్ బలైపోయారు. కాబట్టి ఈ రోజున బీజేపీ ప్రభుత్వం ఓట్లను చోరీ చేస్తూ, సెక్యులరిజాన్ని మంటగలుపుతూ, అంబేద్కర్ రాజ్యాంగ విలువలను కాలరాచి వేస్తూ, మహాత్మా గాంధీని కించపరుస్తూ, మహాత్మా గాంధీ పథకాన్ని మతాన్ని జోడిస్తున్నారు. ఇవాళ మహాత్మా గాంధీ గ్రామీణ కార్మిక పథకం తీసివేసి శ్రామిక పథకాన్ని జీ రామ్జీ అని చెప్పేసి పథకం ఇదే రామరాజ్యం అంటే? అందువల్ల బీజేపీ ఈ రోజున పూర్తిగా దేశాన్ని వెనక్కి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా భారతదేశంలో, ఆంధ్రదేశంలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని చోట్ల కూడా కమ్యూనిస్టులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది.
ఇవాళ అమరావతి కేంద్రంగా అంటే విజయవాడ కావచ్చు, అటు గుంటూరు జిల్లానే కావచ్చు, ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం కూడా అమరావతి కేంద్రంగా కార్యకలాపాలు నడుస్తున్న పరిస్థితి ఉంది. స్టేట్ హెడ్ క్వార్టర్ అయిపోయింది వాళ్ళు ఇక్కడ. ఇక్కడి నుంచి జరుగుతున్నటువంటి మళ్ళీ ల్యాండ్ పూలింగ్ కావచ్చు, ఇక్కడ విజయవాడలో ఉన్న సమస్యలే కావచ్చు, చంద్రబాబు పక్కనే ఉన్నా కూడా సమస్యలు పరిష్కారం కాని పరిస్థితి ఉంది. దీనిపైన భవిష్యత్తులో సిపిఐగా మీరు ఎటువంటి పోరాటాలు చేపట్టే అవకాశం?
ఖచ్చితంగా దీనిపైన రేపు జనవరి 18వ తారీఖు తరువాత మా రాష్ట్ర కమిటీ సమావేశం ఉన్నది. కాకినాడలో కౌన్సిల్ సమావేశాలు 3 రోజుల పాటు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక ముఖ చిత్రం, ఒక నూతన రాజకీయ ముఖ చిత్రాన్ని సిపిఐ ఆవిష్కరించబోతూ ఉన్నది. దానికి కాకినాడ కేంద్రంగా సమావేశాలు జరుగుతాయి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇవాళ ఏమైపోయింది? ఈయన పవన్ కళ్యాణ్ ప్రశ్నించేటువంటి గొంతు నేను అన్నాడు, చెగువేరని అన్నాడు, ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్తున్నాడు. ఏమని సనాతన ధర్మం లేదు, చెగువేరా లేడు, ప్రశ్నించే గొంతు లేడు. ఇప్పుడు లోకేష్ మోడీకి విశ్వగురు అని చెప్పేసి మోడీ లోకేష్ పరిగెత్తున్నాడు. అందువల్ల పవన్ కళ్యాణ్ కూడా ఆలోచించుకోవాలి, పునరాలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ తాను వెళ్ళిన దారి సరైనది కాదనేటువంటిది చేసుకోవాలి. అందువల్ల రాబోయేటువంటి కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు, ప్రత్యామ్నాయ వ్యవస్థ నెలకొల్పడానికి తీవ్రమైన కృషి జరుగుతుంది. ఆ వైపుగానే మా రాష్ట్ర పార్టీ నాయకత్వం మొత్తం యునానిమిటీగా ఐక్యంతో ముందుకు పోతుంది. రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉద్యమాలు చేపట్టాలా. మేము ఇతర వామపక్ష గ్రూపులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సిపిఐగా అందరం కలుద్దాం, కలిసి నడుద్దాం, పోరాటం చేద్దాం, ఒక్కటవుదాం, బీజేపీని భూస్థాపితం చేద్దాం.
రైట్. ఏదైతే బీజేపీ అవలంబిస్తున్న విధానాలు ఉన్నాయో వాటిపై ఖచ్చితంగా సిపిఐ ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి ఉద్యమాలు చేపడుతుందని చెప్పని, పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతామని అయితే శంకర్ గారు స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, abhinav bharath, విజయవాడ నుంచి.